Yes, I agree that many సీట్స్లో డబ్బులు చాలా ఖర్చు ఖర్చు అవుతాయి, బట్ ఆ నంబర్తో నేను ఒప్పుకోను.
ఓకే, ఎంతో కొంత నెంబర్ వంద కోట్లు కాబట్టి నలభై తొంభై తొమ్మిది కోట్లు అనుకుందాం. ఇంత ఇంత డబ్బులు ఖర్చు పెట్టిన వాళ్ళు, ఇంత మనీ ఖర్చు పెట్టిన వాళ్ళు పూర్తి న్యాయంగా పూర్తిగా సమాజ సేవతోనే పనిచేద్దాము, తమ సొంత కాంట్రాక్ట్లు అక్కర్లేదు, సొంత పనులు అక్కర్లేదు అనే దాంతో పనిచేయగలుగుతారా?
చేయలేరు. సో నేను వంద ఖర్చు పెడితే నాకు నెక్స్ట్ ఎలక్షన్స్ కన్నా మినిమం వంద సంపాదించుకోవాలిగా.
ఎస్.
ఇప్పుడు ఇంకో రిస్క్ ఉంటుంది. సపోజ్ నేను నెక్స్ట్ టైం సంపాదించి పోటీ చేసి ఓడిపోయాను అనుకోండి, ఆ నెక్స్ట్ టైం మళ్ళీ ఉంటుంది కదా. ప్రతి ఒక్కడికి స్వార్థం ఉంటుంది. కానీ ఒక ఎంపీకి సంపాదించే అవకాశం ఏంటి? ఇప్పుడు ఇరవై ఐదు ఎంపీలు ఉన్నారు. నిజంగా ఇరవై ఐదు ఎంపీలు డబ్బులు సంపాదించుకున్నారని మీరు అనుకుంటున్నారు? Not only in T D P, in Y C P also అందరు సంపాదించుకోలేరు.
మరి ఎందుకు ఖర్చు పెడుతున్నారు?
అదొక దోల. ఏంటంటే అది దాని దాని ఒక వ్యసనం అంటారు చూడండి. ఇప్పుడు సినిమాలు కూడా అంతే అండి. మొన్న కూడా ఒక ఇంటర్వ్యూలో నేను చెప్తున్నాను, కొత్త ప్రొడ్యూసర్లు చాలామంది వస్తారు. ప్రొడ్యూసర్లు అందరూ డబ్బులు చేసుకుంటున్నారని మీరు అనుకుంటున్నారు.
లేదు, అది తెలుసు నాకు.
మీరు అది తెలిసినప్పుడు ఇది కూడా అంతే. మరి
మీ పార్టీలో కూడా మీ పార్టీలో కూడా నన్ను నూట యాభై కోట్లు ఖర్చు పెట్టమన్నారు, అంత డబ్బులు లేవు కాబట్టే నేను పోటీ చేయట్లేదని కేశినేని నాని కామెంట్ చేశారు
ఎప్పుడు కామెంట్ చేశారు ఆయన?
వెళ్ళిపోయే ముందు.
అంటే వెళ్ళిపోతున్నారని కాబట్టి చెప్పుంటారు.
మీరు డబ్బులు లేవు అని టికెట్ ఇవ్వనంటేనే ఆయన వెళ్ళిపోతానని ఉంటారు.
అంతర్గతంగా ఏం జరిగిందో నాకు తెలియదు. So I don't agree with that అండి. Definitely money plays a big role in politics today. ఎందుకంటే ఒక వ్యాపారవేత్త వాళ్ళ వ్యాపారం వదిలేసి రాజకీయం లోపలికి వస్తారు. అందరూ గుర్తించింది ఏంటంటే వాళ్ళ డబ్బులు ఖర్చు ఒకటే కాదు, ఆ ఐదేళ్ళు రాజకీయాల్లో ఫుల్ టైం ఉండడం వల్ల వాళ్ళ వ్యాపారం కూడా వదిలేస్తారు ఆ ఐదేళ్ళు. అదే ఐదేళ్ళు వాళ్ళ వ్యాపారం మీద ఫోకస్ చేస్తుంటే సంవత్సరానికి యాభై కోట్ల లాభం వాళ్ళు సంపాదించుకునేవాళ్ళు. అంటే ఆ ఐదు ఇంటూ యాభై అంటే రెండు వందల యాభై కోట్ల లాభం వదులుకుని వాళ్ళు రాజకీయంలో ఉండడం వల్ల అది కూడా పోతుంది. అంతేకాకుండా కంపెనీ కూడా డౌన్ అయిపోతుంది.
sri bharat గారు రాజకీయాల్లో రావడం వల్ల కూడా ఎఫెక్ట్ ఉంటుంది కదా.
నేను ఈ వృత్తి బదులు ఇంకో వృత్తి ఎంచుకుంటే ఇక చాలా చాలా డబ్బులు సంపాదించుకునేవాడిని. కానీ నాకు దాని మీద అంత ఇంట్రెస్ట్, ఎక్సైట్మెంట్ లేదు. ట్రై చేశాను, మా నాన్నతో కొన్నేళ్ళు పనిచేశాను.